నేను ఇప్పుడు మిమ్మల్ని ఒక క్వశ్చన్ అడగాలనుకుంటున్నాను అండి. ఆ క్వశ్చన్ సమాధానం చివరిలో చెప్తాను అనమాట. సెవెంత్ సెన్స్ అంటారు. మీరు సూర్య సినిమాలో చూసింటారు అనమాట. సెవెంత్ సెన్స్ అంటారు. సెవెంత్ సెన్స్ అంటారు అంటే సెవెంత్ సెన్స్ అనేది ఏమిటి? సెవెంత్ సెన్స్ సెన్స్ అంటే ఏంది? దాన్ని తెలుగులో యద్భావం తద్భవతి అంటారు. అదే యద్భావం తద్భవతి అన్నా సెవెంత్ సెన్స్ అన్నా రెండు ఒకటే. అంటే ఏమిటి అనేది నా యొక్క ప్రశ్న అండి. దీనికి సమాధానం అనేది లాస్ట్లో దొరుకుతుంది. మీరు వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఓకే.
ఏందన్నా ఆపేయాలా?
భక్తులను భగవంతుడు మరి ఏ విధంగా కరుణిస్తాడనేది ఈ పద్యం ద్వారా తెలుసుకుందామండి. చిన్న పద్యం, మంచి పద్యం చూడండి. పెంపున తల్లివై కలుష బృంద సమాగమమందకుండగా రక్షింపను తండ్రివై మై వసించు దశేంద్రియ రోగముల్ బాపవెజువై కృప గుణించి పరంబు దిరంబు సేయ సత్సంపదలీయ నీవే గతి దాశరథి కరుణాపయోనిధి. పెంపున తల్లివై అంటే పెంచేటప్పుడు నీవు తల్లిలాంటి వాడివి. కలుష బృంద సమాగమం అందకుండగా రక్షింపను తండ్రివై అంటే పాపాల యొక్క సమూహము మన దరి చేరకుండా రక్షించేటటువంటి వాడివి తండ్రివి. అదేవిధంగా
ఏం పద్యం ఒక్కొక్క పిల్ల ఎప్పుడైనా
మే వసించు దశేంద్రియ రోగముల్ బాప వెజ్జువై. దశ అంటే పది ఇంద్రియాలు అంటే మనకు తెలుసు అనమాట. కళ్ళు, ముక్కు, చెవి అన్నీ కూడా, చర్మము, ఇవన్నీ కూడా ఆ పది ఇంద్రియాలకు సంబంధించినటువంటి జబ్బులను మనకు రాకుండా చేసేటువంటి వాడివి.
ఎప్పుడన్నా వేసుకోవాలా?
మరి వెజ్జు అంటే వెజ్జు అంటే వైద్యుడివి నీవు. మరి దేవుడే వైద్యుడు అంట, అంతే కదండి. అనాథనాథ నందనందనా నీకు వందనమయ్య అంట. మరి ఎంతోమంది అనాథలు ఉంటారు ఆ రోడ్డు మీద, మరి పడి మట్టి అంతా ఉండి అక్కడ ఉంటారన్నమాట. వాళ్ళకి ఎవరు చెప్పండి, అంతా భగవంతుడే. మరి అటువంటి వాడివి మరి మాకు కొంత సంపదనిచ్చి మాకు బతుకు తెరువు కల్పించేటటువంటి వాడివి కూడా నీవే అని చెప్పేసి మరి కంచర్ల గోపన్న గారు చెప్పడం జరిగింది. చూడండి, ఇప్పుడు మనము సెవెన్ సెన్స్ గురించి చెప్పాలని చెప్పేసి ఫస్ట్ కూడా అనుకున్నాం, యద్భావం తద్భవతి అని. మరి ఈ పద్యం ఏంటంటారా, ఈ భావం ఏంటంటారా అంటే భగవంతుని యొక్క గొప్పతనాన్ని గురించి చెప్పడమే దీని ఉద్దేశం అనమాట. అంటే సెవెన్ సెన్స్ కూడా భగవంతుడే అనమాట, సైకలాజికల్గా వాటి గొప్పతనం అది. సరే, మరి ఈ సెవెంత్ సెన్స్ గురించి చెప్పాలంటే ముందు మీకు ఒక కథ చెప్తాను, వినండి, ఓపికతో వినండి ఫ్రెండ్స్. ఒక ఊర్లో అప్పుడు అప్పట్లో ఒక మహారాజు ఉన్నాడంటండి.
ఒక ఊర్లో.
ఆ మహారాజు రోజు ఏం చేసేవాడంటే ప్రజా దర్బారుకు వెళ్ళేవాడు. మరి ప్రజా దర్బారుకు వెళ్ళాలంటే ఏం చేయాలండి? ప్రజల దగ్గరికి వెళ్ళాలన్నమాట. అంటే పురవీధుల గుండా ప్రజల దగ్గరికి వెళ్ళాలి. ఆ ప్రజల దగ్గరికి వెళ్ళేటప్పుడు ఒక వైశ్యుడు, ఒక శెట్టి ఏం చేస్తాడంటే అంత దూరం నుంచే మహారాజు మహారాజు చల్లని రాజు, వెయ్యేళ్ళు వర్ధిల్లాల మహారాజు మహారాజు అంట అంత దూరం నుంచే వస్తాడంటండి.